ఓం నమో వెంకటేశాయ, శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. మనకున్నటువంటి ఏకాదశులలో వైకుంఠ ఏకాదశి ఎంతో విశేషమైనటువంటిది. ఈరోజు చేసే ప్రతి పని ఏదైనా సరే, అది దానమైనా, దేవ దైవదర్శనమైనా, దైవారాధన అయినా, విష్ణు సహస్రనామాలు పఠించడమైనా విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తాయి, ఎన్నో పాపాలు హరిస్తాయి. హిందువులకి వైకుంఠ ఏకాదశి చాలా ప్రత్యేకమైనది. ఈ ఏకాదశి తిథి రోజు శ్రీ మహావిష్ణువుకి మనం పూజ చేయడం వల్ల ఎంతో విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తాయని మన పురాణాలు శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. సో ఈరోజు ఆ వైకుంఠ ద్వారం ఏదైతే ఉంటుందో ఉత్తర ద్వారం నుంచి శ్రీ మహావిష్ణువుని మనం దర్శనం చేసుకుంటాం. అలా దర్శనం చేసుకోవడం వల్ల మనకి ముఖ్యంగా కలిగేది ఏమి అంటే పునర్జన్మ అనేది ఉండదు. అదేవిధంగా మోక్షం సిద్ధిస్తుంది, మన పాపాలన్నీ హరించిపోతాయి అనేసి మన యొక్క వేదాలు శాస్త్రాలలో ఉన్నాయి. అదేవిధంగా మార్గశీర్ష మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని, లేదు అంటే ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు మనం ఏం చేయాలా అంటే ముఖ్యంగా ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో స్నానాలు, రిమైనింగ్ కార్యక్రమాలన్నీ చేసుకొని భక్తి శ్రద్ధలతో మన ఇంట్లో దైవారాధన చేసుకోవడం, దీపారాధన చేసుకోవడం, ఇంట్లో పూజ చేసుకోవడం, శ్రీ మహావిష్ణువుకి సంబంధించినటువంటి విష్ణు సహస్రనామాలు పఠించడం, లేదు అంటే వినడం. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి ఏ పదవతారాలలో ఏదో ఒక అవతారం ఉన్నటువంటి గుడి మీ చుట్టుపక్కల ఉంటుంది. వెంకటేశ్వర స్వామి గుడో, లేదంటే రంగనా రంగనాథ స్వామి గుడో, ఇలా ఏదో ఒక గుడికి వెళ్ళి వైష్ణవాలయాలకు వెళ్ళి ఆ శ్రీ మహావిష్ణువుని ఉత్తర ద్వారం గుండా దర్శించుకుంటే ఆయన కలిగించే శుభాలు ఎన్నో మీకు. అదేవిధంగా ఇంట్లో ప్రత్యేకంగా పూజలు కూడా చేస్తారు, విద్యాప్రాప్తి కోసమైనా సరే, ఉద్యోగం కోసమైనా సరే, ఇలాగా రకరకాల ఇది కూడా మనం ఇంట్లో కూడా ఆయనని పూజించవచ్చు. సో ముఖ్యంగా ఏం చేయాలా, పూజ ఏ విధంగా చేయాలంటే ముందుగా దేవుని సంబంధించినటువంటి ఆ ఏదైతే గది ఉంటుందో అదంతా శుభ్రం చేసి బాగా నీళ్ళతో శుభ్రం చేసేసి పూలతో రిమైనింగ్ ఏవైనా సరే అలంకారంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కటి అలంకారం చేసి లక్ష్మీనారాయణ చిత్రపటాలు కానీ వెంకటేశ్వర స్వామి చిత్రపటాలు కానీ గంధంతో కుంకుమ బొట్టు పసుపు పెట్టేసి స్వామి అమ్మవారికి సంబంధించి కొన్ని మంత్రాలు చదివి ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో వెంకటేశాయ అన్న ఇలా మంత్రాలు జపిస్తూ స్వామికి పువ్వులు సమర్పిస్తూ తులసి సమర్పిస్తూ స్వామిని మనసారా ప్రార్థించండి. దీపం వెలిగించి ఆ స్వామికి ప్రసాదం సమర్పించి కర్పూర హారతులతో ఆయనని సేవించండి. అదేవిధంగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించడం వల్ల కూడా ఎంతో విశేషమైనటువంటి ఫలితం ఆ వైకుంఠ ఏకాదశి రోజున మనకు వస్తుందని మన యొక్క శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ చేయండి. చేసి ఆ పరమేశ్వరుడు పరమాత్మ స్వరూపమైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం మీరందరూ పొందాలని, ఆ వైకుంఠవాసుడి యొక్క అనుగ్రహం మీరందరికీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓం నమో వెంకటేశాయ.